సరోనతుడు సర్వశక్తిమంతుడును మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు మహిమోన్నతమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తున్న ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి ఫిబ్రిల్ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుదాం విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైండుట అసాధ్యము దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తను నమ్మవలెను వారికి ఫలము జీవితంలో అద్భుతం జరగాలి అని అంటే మనము దేవుని ఎందు విశ్వాసము విశ్వాసం లేకుండా ఎవడును దేవునికి ఇష్టడైండుట అసాధ్యము దేవుని వచ్చి వారికి ఆయన ఫలము దయచేయవాడని నమ్మవలను కదా అని లేఖనము తెలియచేస్తున్నట్లుగా ఈ రోజు నువ్వు దేవుని నమ్మితే దేవుని విశ్వాసం ఉంచితే నీ పరిస్థితులు ఏవైనా మీ కష్టాలు ఏవైనా మీ శ్రమలేవైనా ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా దేవుడు మీ జీవితంలో ఆ అసాధ్యాన్ని సాధ్యం చేసి మీ జీవితంలో అద్భుతాన్ని చేయగలిగిన దేవుడు ఈ దినాల్లో మనము దేవుని మీద విశ్వాసం ఉంచలేకే మన జీవితాల్లో అద్భుతాలను చూడలేకపోతున్నాం చాలా సందర్భాల్లో మన తెలివిని మన జ్ఞానాన్ని మనం నమ్ముకుంటూ ఉంటాం మనుషులను నమ్ముతూ ఉంటాం డబ్బు మీద అనేక మంది అధికారుల మీద వైద్య మీద ఇలాగ అనేక వాటి మీద మనం నమ్మకం పెట్టుకుంటున్నాం కానీ ఈ రోజు నువ్వు దేవుని ఎందుకు ఉంచితే దేవుని ఎందుకు విశ్వాసం నీ కుటుంబ పరిస్థితులే కావచ్చు మీ బిడల జీవితాలే కావచ్చు మీ వ్యాపారలే కావచ్చు మీ ఉద్యోగమే కావచ్చు మీ జీవితంలో ఎలాంటి పరిస్థితులనైనా దేవుడు సాధ్యం చేయగలిగిన దేవుడు ఈ రోజు మనం దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచలేకే దేవుని మీద మనం నమ్మిక ఉంచలేకే అవిశ్వాసాన్ని బట్టి యేసు క్రీస్తు వారు శరీరుడి ఉన్నప్పుడు ఆయన అనేకమైన అద్భుతాలు చేయలేదని లేఖనము తెలియచేస్తుంది సహోదరి సహోదరుడా అవిశ్వాసాన్ని విడిచిపెట్టి సంపూర్ణంగా దేవుని మీద విశ్వాసం ఉంచగలిగితే దేవుడు ఈ దినమే నీ కుటుంబములో మీ జీవితాలలో అద్భుతాలను ఆయన చేయగలిగిన దేవుడు దేవునికి స్తోత్రం మన జీవితాల్లో అసాధ్యాలు సాధ్యం చేయబడాలి అని దేవుని యొద్దుకు రావాలి దేవుని యొద్దుకు వచ్చిన మనము దేవుని ఎందు విశ్వాసం ఉంచాలి సహోదరి సహోదరుడా ఈ రోజు ను బట్టు అనారోగ్యాలను బట్టు కుటుంబ పరిస్థితులను బట్టు పిల్లల జీవితాలను బట్టు ఒకవేళ కురుగు ఇది నానా వారి దగ్గరికి వీరి దగ్గరికి వెళ్ళి చెబుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ దుఃఖపడడం వల్ల ప్రయోజనం లేదు కానీ వాళ్ళకి వీళ్ళకి చెప్పే కంటే దేవుని వద్దుకు వచ్చి ప్రార్థన చేస్తే దేవుడు మీ పరిస్థితులను మారుస్తాడు మీ స్థితిగతులను దేవుడు మారుస్తాడు మీ జీవితంలో అద్భుతాన్ని దేవుడు చేస్తాడు అటు ఉన్నతమైన కార్యాన్ని దేవుడు జరిగించినట్లుగా దేవుని అద్దుకు వద్దాము దేవుని ఎందుకు

మీ లేఖనాల ద్వారా మీరు మాట్లాడిన ప్రతి మాటను వారు హృదయాల్లో స్థిరపరచండి మీ ఎందుకు రాగలిగినట్లు యందు విశ్వాసం ఉంచగలిగినట్లు మీ సన్నిధానంలో ప్రార్థించగలిగినట్లు అటు అనుభవంలోనికి మమ్మల్ని సిద్ధపరచమని ఎవరు కృంగిపోకున్నట్లు నిస్సాహితుల్లోకి వెళ్ళిపోకున్నట్లు అధైర్యము చెందుకున్నట్లు మీరే ధైర్యపరచి ఇటు అనుభవము కలిగి వారి జీవితాలలో గొప్ప కార్యాలు చూడగలిగినట్లు వారి జీవితాల్లో అద్భుతాలు జరుగునట్లు ఇది మే అటు అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించింది ఎవరైతే గురిగిపోయినారు ఎవరైతే ఉన్నారు ఇక మా జీవితం ఇంతే అని నాయన గురుంగిపోతున్నారు వారందరినీ దర్శించి వారిని ఎద్దుకు రాగలిగినట్లు నాయన మీ అందు విశ్వాసం ఉంచగలిగినట్లు మీ నామములో ప్రార్థించగలిగినట్లు మీరే సహాయం చేసి వారి పరిస్థితులన్నిటి నుండి విడుదల చేసి అసాధ్యాలన్నిటి నుండి సాధ్యము చేస్తు మీరే మహిమ గలి దేవుడని మీకు అసాధ్యమైంది ఏది లేదని వారు గుర్తెరిగి సర్వ శరీరులకు మీరే దేవుడని వారు విశ్వసించి అటు అనుభవంలోనికి రాగలిగినట్లు మీరే వారిని ఆకర్షించమని వారిని రక్షించుమని వారి జీవితాల్లో గొప్ప విడుదలను సమాధానమును నెమ్మదిని కలగ చేసి వారి జీవితాల్లో అద్భుతాలు చేసి మీరే దీవించి మహిమ పొందమని ఏసునామంలో ఈ మనోలు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె